ఈరోజు ఇందిరా మహిళా శక్తి జిల్లా కలెక్టర్ శ్రీ విజయకృష్ణారెడ్డి గారిని.
నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యుయెన్సీ నుండి ప్రారంభించడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో చేసిన గౌరవనీయులు నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే శ్రీ భూపతి రెడ్డి గారికి సభకు నమస్కారం.
మీ అందరి చప్పట్ల మధ్య వారిని విజ్ఞప్తి చేస్తున్నాం.
మహిళా సంఘాలకి మొదటి ప్రాధాన్యత ఇస్తుంది. అందులో భాగంగా అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు అందులో భాగంగా మహిళలకు సంబంధించిన 4 ప్రోగ్రామ్స్, బ్యాంక్ లింకేజీ, లోన్ బీమా, ప్రమాద బీమా, వడ్డీ లేని రుణాలకు సంబంధించిన చెక్కుల పంపిణీ అనేది కాన్స్టిట్యుయెన్సీ వారీగా ప్రారంభించడం జరిగింది. సో మొదటగా రూరల్ కాన్స్టిట్యుయెన్సీలో వేస్తున్నాం. తర్వాత ఈ వారం లోపల మిగతా అన్ని కాన్స్టిట్యుయెన్సీ లోపల కూడా కాన్స్టిట్యుయెన్సీ వైజ్ ప్రోగ్రామ్ పెట్టి ప్రతి నియోజకవర్గంలో దాదాపు 21 కోట్లు అనేది ఈరోజు రిలీజ్ చేయడం జరుగుతుంది. లోన్ బీమా, ప్రమాద బీమా అనేది కొత్తగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రారంభించడం జరిగింది. సో ఇంతకుముందు మహిళా సంఘాలకు సంబంధించి ఎవరైనా సభ్యులు నార్మల్గా వాళ్ళ కుటుంబము ఇబ్బందులకు లోనయ్యేది. అదేవిధంగా ఆ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్, ఆ గ్రూపు కూడా డిఫాల్ట్ అయ్యేది. సో దాన్ని మళ్ళీ మనం వెనక్కి తీసుకొచ్చే అవకాశం లేకుండా పోయేది. సో అందుకనే ప్రభుత్వము వాళ్ళకు సంబంధించిన ఏదైనా లోన్ ఉంటే ఆ సంఘానికి సంబంధించి ప్రభుత్వమే పే చేస్తుంది. ఒకవేళ ప్రమాదవశాత్తు చనిపోతే వాళ్ళ కుటుంబం కూడా నష్టపోకుండా, అంటే సంఘమే కాదు కుటుంబం కూడా నష్టపోకుండా ఉండేందుకు ఆ కుటుంబ సభ్యులకి 10 లక్షల రూపాయలు కూడా బీమా సౌకర్యం కల్పించింది. దీనివల్ల ఎవరు కూడా కుటుంబం కానీ సంఘం కానీ నష్టపోకుండా ఉండేటందుకు వెసులుబాటు కల్పించారు. అందులో భాగంగా ఈరోజు లోన్ బీమాలో 47 లక్షలు, ప్రమాద బీమా ముగ్గురు సభ్యులకు 30 లక్షల రూపాయలు కూడా అందజేయడం జరిగింది. ఇవాళ రిలీజ్ చేస్తున్నాము. మొత్తం ఈ 4 స్కీమ్స్ లోపల కాన్స్టిట్యున్సీలో 27.89, 27 కోట్ల 89 లక్షలు రిలీజ్ చేస్తున్నాం. ఈ వారం రోజుల లోపల అన్ని కాన్స్టిట్యున్సీలో ప్రోగ్రాం పెట్టి ఈ 4 స్కీమ్స్ లోపల 466 కోట్ల రూపాయలు అనేది మన మహిళా సంఘాలకి అన్ని రూపాల లోపల ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా ఇప్పటికే మీరు అందరూ చూసారు మహిళా సంఘాలకి ఇది సెలబ్రేషన్ అనేది 4 స్కీమ్స్ సంబంధించి. కానీ ఇవి నాలుగే కాకుండా మనకు ఒక పెద్ద లిస్ట్ ఉంది. మహిళా సంఘాలను బలోపేతం చేసేటందుకు దాదాపు 16 కేటగిరీలలో కూడా డిఫరెంట్ స్కీమ్స్ లోపల వాళ్ళకి ఎకనామిక్ ఎంపవర్మెంట్ అంటే ఆర్థికంగా నిలదొక్కునేందుకు డిఫరెంట్ స్కీమ్స్ ఏర్పాటు చేసి ప్రభుత్వం వెసులుబాటు కల్పిస్తుంది. మహిళా క్యాంటీన్లు రోజు మేము కలెక్టరేట్లో చూస్తూ ఉంటాం. అందరికి మహిళా క్యాంటీన్లు మీరే ఆర్గనైజ్ చేసుకునేటట్టు, బస్సెస్ మీరే ఆర్గనైజ్ చేసుకునేటట్టు, పెట్రోల్ బంక్స్ కానీ, మనకి సోలార్ పవర్ యూనిట్ కూడా స్టార్ట్ అయింది. గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తూ ఉంటారు, మీరే సోలార్ పవర్ తయారు జనరేట్ చేయడం లోపల ఇన్వాల్వ్ అయ్యి మళ్ళీ ప్రభుత్వానికి అమ్మాలి. అది మనకి రూరల్ కాన్స్టిట్యుయెన్సీ లోపల స్టార్ట్ కాబోతుంది. ఆల్రెడీ మనం శాంక్షన్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇందిరమ్మ ఇండ్లు కూడా, ఇందిరమ్మ ఇండ్లు మహిళలకే ఇస్తున్నాము. సో వాళ్ళందరికీ వాళ్ళు కట్టుకునే దానికి 5 లక్షలు ఇవ్వడంతో పాటు సంఘాల నుండి కూడా లోన్ ఇప్పించడం జరుగుతుంది. మనకి 1 లక్ష రూపాయలు ఇనీషియల్గా ఇన్వెస్ట్ చేసుకుంటే లక్ష ఖర్చు పెట్టగానే 1,00,000 రూపాయలు గవర్నమెంట్ నుండి బేస్మెంట్ లెవెల్ కాగానే పడతాయి. కానీ మొదటి లక్ష కూడా ఖర్చు కష్టమవుతుందని చెప్పి మహిళా సంఘాల్లో లేని వారికి సంఘాల్లో జాయిన్ చేయించడంతో పాటు అవసరం ఉన్న అందరికి కూడా లోన్ ఇస్తూ అన్ని స్కీమ్స్ లోపల ఒక మహిళా సంఘం అనే బేసిస్ ఒక ఆ సెంటర్గా చేసుకొని అన్ని స్కీమ్స్ కూడా ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. దీంతో మన జిల్లాలో కానీ, కాన్స్టిట్యున్సీలో కానీ, రాష్ట్రమంతటా కానీ మహిళా సంఘాలు చాలా బలోపేతం చేయడానికి ప్రభుత్వం ఎంతగానో కృషి చేస్తుంది. సో మీరందరూ కూడా ఈ స్కీమ్స్ అన్నింటిని కూడా ఉపయోగించుకొని ఆర్థికంగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఎందుకైతే మనం ప్రమోట్ చేస్తున్నామో దాన్ని మీరు ఉపయోగించుకొని ఆర్థికంగా డెవలప్ కావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
జిల్లా కలెక్టర్ గారు నూతనంగా 20 రోజులే అయింది. సాయిగౌడ్ గారు నాతో పాటు ఇక్కడికి వచ్చేసినటువంటి విత్తనాభివృద్ధి మీ ద్వారా చేస్తున్నటువంటి కార్యక్రమం ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఈ 18 మాసాల్లో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన, మన నియోజకవర్గంలో భూపతి రెడ్డి గారి నాయకత్వాన మీకు అందే విధంగా ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ జిల్లా యంత్రాంగానికి ఒక్కసారి మనమందరం హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎవరేమనుకున్నా, ఎవరు ఏది మాట్లాడినా, ఇది రాజకీయ వేదిక కాకుండా ప్రభుత్వ పరంగా జరిగేటటువంటి కార్యక్రమాల్లో మా బాధ్యతగా మీకు న్యాయం చేయడానికి రేవంత్ రెడ్డి గారు ఏ సూచనలు అయితే ప్రభుత్వ పరంగా ఇస్తా ఉన్నాడో, ఇప్పుడే జిల్లా కలెక్టర్ గారు మాట్లాడుతూ 4 అంశాల మీద నూతనంగా తీసుకున్నటువంటి మహిళల అభివృద్ధి పట్ల, మహిళా శక్తిని బలోపేతం చేయడానికి తీసుకున్న కార్యక్రమాల పట్ల, అది ఇందిరాగాంధీ గారి పేరు మీద మనం తీసుకుపోయేటటువంటి కార్యక్రమాల పట్ల ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగినా యంత్రాంగం ఈరోజు గట్టిగా దాని మీద దృష్టి పెట్టి ప్రయత్నం చేస్తున్నటువంటి విషయాన్ని మనం గ్రహించాలా. అంతేకాకుండా ఈరోజు ప్రభుత్వం వచ్చి 18 మాసాలైన తర్వాత ప్రభుత్వం రాకముందు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి గారు ప్రజల మధ్యకు వచ్చారు. ఈ లోన్ల ద్వారానే కాకుండా ఈరోజు హైదరాబాద్ నగరంలో దాదాపు 200 బస్సులు మహిళా శక్తికి ఘనత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి దక్కుతుందనేటువంటి విషయం. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు నవీపేటలో ఒక పెట్రోల్ పంపును మహిళా సంఘాలకు ఇచ్చారు. అలాంటిది ఈ జిల్లాలో ఇంకా ఎక్కడైనా అవసరం ఉంటే మా రూరల్ నియోజకవర్గంలో భూపతి రెడ్డి గారి ద్వారా ఏదైనా మహిళా శక్తికి ఒక పెట్రోల్ పంపును ఇవ్వాలనేటువంటి మాట పీడీ గారు దాన్ని మీరు స్టడీ చేయవలసిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో మీతో పాటు మాకు పాలు పంచుకునే అవకాశం సంబరాల్లో మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
నా పేరు అనసూయ, మాది ధర్మారం. నేను ఫస్ట్ చిన్న సంఘంగా ఏర్పడ్డా. ధర్మారం గ్రామంలో భవానీ మహిళా సంఘం అనే సంఘంలో సభ్యురాలిగా జాయిన్ అయ్యాను. అది స్వాతి గ్రామ సంఘం. చిన్నగా ఫస్ట్ బ్యాంక్ లింకేజీ ఒక 50,000 తీసుకొని ఒక పిండి గిన్నె కొనుక్కున్నాను. దాంతో మెల్లమెల్లగా మెల్లమెల్లగా శ్రీనిధి లోన్ తీసుకున్నాను. పిండి గిన్నెలతో పాటు పచ్చళ్ళు పెట్టాను. పచ్చళ్ళతో పాటు ఇప్పుడు 50,000 తీర్చేశాను. తర్వాత బ్యాంక్ లింకేజ్ 2 లక్షల వరకు వస్తుంది. నాకు వడ్డీ లేని రుణాలు వచ్చినాయి. పిండి గిన్నెలు 4 పెట్టుకున్నాను, పచ్చళ్ళు పెట్టుకున్నాను, మరి కంటి ప్యాకేజీ కూడా పెట్టాను. తర్వాత పిండి వంటలు పెట్టాను. దాదాపు నెలకి 1.5 లక్షలు నాకు లాభం వస్తుంది.
మాది గుండారం, నిజామాబాద్ రూరల్, కృష్ణవేణి మహిళా సంఘం నుంచి. మాది పేపర్ ప్లేట్ బిజినెస్ అండి. ముందు ఫస్ట్ స్కూల్ టీచర్గా పనిచేసేదాన్ని 2014లో. తర్వాత ఈ సంఘంలో చేరి 2018లో చేరి చిన్న paper plate business bank loan ద్వారా, గ్రామ సంఘం ద్వారా కొంచెం కొంచెం తీసుకొని నార్మల్గా ఇంట్లోనే పెట్టుకున్నాం. తర్వాత శ్రీనిధి నుంచి ఒక 2 lakhs తీసుకొని పెద్దగా ఇప్పుడు మెయిన్ రోడ్లోనే మా బిల్డింగ్, మా ఓన్ బిల్డింగ్లోనే పెద్దగా చేసుకున్నామండి. మా దగ్గర నలుగురు ఐదుగురు వర్కర్స్ ఉంటారు. నాకు ఈ గ్రూప్ల వల్ల, శ్రీనిధి వల్ల చాలా లాభం ఉంది. దీని ద్వారా ఇంత అభివృద్ధి చెందినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you అండి.
భాగ్య గారు, ధర్పల్లి మండల సమైక్య నుంచి దుమ్మల సౌజన్య గారు నందగామ చెక్కును అందజేయాల్సిందిగా. డిచ్పల్లి నడపల్లి లత, డిచ్పల్లి మండలం రాపూర్ విలేజ్, జగనపల్లి 47.38 లక్షలు. పిండి.